పద్దెనిమిది జూన్ రెండు వేల ఇరవై నాలుగు మంగళవారము దినఫలాలు, పుట్టిన శిశువుల శాంతులు, ఈరోజు చేయాల్సిన ప్రత్యేక రెమెడీ ఏమిటి, జపం చేయాల్సిన స్తోత్రము, ప్రయాణానికి వారసులు, తారా చంద్ర బలాలు ఈ వీడియోలో.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో పద్దెనిమిది జూన్ రెండు వేల ఇరవై నాలుగు మంగళవారము పంచాంగ వివరాలు, తారాబలము, పుట్టిన శిశువుల యొక్క శాంతి వివరాలు, ఈరోజు జపం చేయాల్సిన స్తోత్రం ఏంటి, ఈరోజు ప్రత్యేకంగా చేయాల్సిన రెమెడీ ఏమిటి, అలాగే ఈరోజు ప్రయాణానికి వారసుల్లో ఏ వైపు వెళ్ళకూడదు, ఏ వైపు వెళ్ళవచ్చు అనే విషయాలను ఈ వీడియోలో వివరిస్తున్నాను. పద్దెనిమిది జూన్ రెండు వేల ఇరవై నాలుగు శ్రీ క్రోధినామ సంవత్సరము, జ్యేష్ఠమాసము, ఉత్తరాయణ, గ్రీష్మ ఋతువు, ఉత్తరాయణము. సూర్యోదయం ఈరోజు ఐదు గంటల ముప్పై ఒక్క నిమిషాలకు ప్రారంభమవుతుంది. సూర్యుడు ఆరు గంటల ముప్పై ఆరు నిమిషాలకు అస్తమిస్తాడు. ఈరోజు శుక్ల ద్వాదశి తెల్లవారుజామున, అంటే ఈరోజు అంతా ఉంటుంది, మంగళవారం అంతా, మంగళవారం బుధవారం తెల్లవారి గురువారం అనంగా ఐదు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు ఉంటుంది. స్వాతి నక్షత్రము ఈరోజు మధ్యాహ్నం రెండు నలభై మూడు వరకు ఉంటుంది. యోగము శివము ఎనిమిది గంటల యాభై ఐదు నిమిషాల వరకు ఉంటుంది. అలాగే కరణము భవ ఈరోజు నా సాయంత్రం నాలుగు గంటల నలభై ఏడు నిమిషాల వరకు ఉంటుంది. అలాగే శుభ సమయాలు మధ్యాహ్నం పన్నెండు నుంచి ఒంటి గంట వరకు ఉంటుంది ఉంటాయి. రాహుకాలము మంగళవారం ఎప్పుడు కూడా మూడు నుంచి నాలుగున్నర వరకు ఉంటుంది. యమగండము ఉదయం తొమ్మిది నుంచి పదిన్నర, ఈ సమయాలు మాత్రం మారవు ఎప్పుడు కూడా. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి తొమ్మిది గంటల పన్నెండు నిమిషాల వరకు, తిరిగి రాత్రి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుంచి పదకొండు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు ఉంటాయి. వర్జము ఈరోజు రాత్రి ఎనిమిది గంటల నలభై మూడు నిమిషాల నుంచి పది గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు. అమృత గడియలు, శేష అమృత గడియలు ఉంటాయి. ఈరోజు ఉదయం ఆరు నలభై ఆరు వరకు ఉంటాయి. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. ఇకపోతే ఈరోజు మంగళవారం కాబట్టి జపం చేయాల్సిన స్తోత్రం ఏంటంటే ధరణి గర్భ సంభూతం విద్యుత్కాంతి సమప్రహం కుమారం శక్తి హస్తం తమ్ మంగళం ప్రణమామ్యం అనే స్తోత్రాన్ని ఇరవై ఏడు సార్లు జపం చేసుకుంటే కుజగ్రహ దోషాలు తొలగుతాయి. ఇక ఈరోజు నక్షత్రము స్వాతి నక్షత్రం కాబట్టి స్వాతి నక్షత్రానికి అధిపతి రాహుగ్రహము కాబట్టి రాహుగ్రహానికి సంబంధించిన స్తోత్రాన్ని జపం చేసుకోవాలి. ఆ రాహుగ్రహ స్తోత్రం ఏంటంటే అర్ధకాయం మహావీరం చంద్రాదిత్య విమర్దనం సింహికా గర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యం. ఈ స్తోత్రం నవగ్రహ స్తోత్రాల్లోది. ఇది మీకు ఏ స్తోత్రం ఇందులో కానీ ఏ పుస్తక భక్తి పుస్తకాల్లో కానీ ఏ పూజా పుస్తకాల్లో దొరుకుతాయి. ప్రతి చోట పంచాంగంలో కూడా ఉంటాయి. ప్రతి పంచాంగంలో కూడా ఈ నవగ్రహ స్తోత్రాలు ఉంటాయి మీరు జపం చేసుకోవడానికి. ఇకపోతే డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను మీకు ఈ నవగ్రహ స్తోత్రాలు మొత్తము. దాంట్లో మీకు ఏ వారానికి వచ్చింది ఆ వారం మీరు జపం చేసుకోవచ్చు. అలాగే ఈరోజు మంగళవారం కాబట్టి ఎవరికైతే కుజదోషం ఉందో, కుజుడు జాతకంలో రెండు నాలుగు ఏడు ఎనిమిది పన్నెండు జాతక లగ్నంలో కానీ ఎవరికైతే ఉంటాడో వారికి కుజదోషం ఉంటుందో. అలాగే కుజరాహు సంయోగం జాతకంలో ఉన్న వాళ్ళకి సర్పదోషాలు ఉంటాయి. సర్పదోషాలు ఉన్న వాళ్ళకి సంతానం కలగడంలో ఇబ్బందులు వస్తాయి. ఈ కుజదోషం ఉండే వాళ్ళకి వివాహం జరగడంలో కొంత ఇబ్బందులు వస్తాయి. ఈ ఇబ్బందులు చిన్న చిన్న వయసులోనే కుజదోషం అయిపోతే ఆ ప్రాబ్లం ఉండదు. కానీ వివాహ సమయం వయసులో కుజదోషం వస్తే ఇబ్బందులు ఉంటాయి. అలాగే కుజుడు రెండు గోచారంలో కూడా పన్నెండు ఒకటి రెండులలో సంచారం చేసే సమయంలో కూడా వివాహాలు ప్రయత్నాలు చేస్తుంటే ఇబ్బందులు కలుగుతాయి. కాబట్టి రాహు మహాదశ రాహు కూడా ఒక పన్నెండు ఒకటి రెండు భావాల్లో సంచరించే కాలంలో కూడా కొంత ఇబ్బందులు జరుగుతుంటాయి. పనులు సాగవు. అష్టమరాహు ఉన్నా కూడా జరగదు. కాబట్టి మీరు మంగళవారం రోజు సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకోవడం ద్వారా మీకు ఈ కుజగ్రహ దోషాలు తొలగుతాయి. ముఖ్యంగా మంగళవారం రోజు రాహుకాలం మూడు నుంచి నాలుగున్నర సమయం ఉంటుంది. ఆ సమయంలో దుర్గా సప్తశ్లోక పారాయణ చేసుకున్న అర్ధ అర్ధకాయ మహావీర చంద్రాదిత్య మర్దనం సింహికా గర్భ సముద్రం తాం రాహం ప్రణవం అనే స్తోత్రాన్ని జపం చేసుకున్నా కూడా మీకు రాహుగ్రహ దోషాలు తొలగుతాయి. తొందరగా వివాహం అవుతుంది. చేసే పనుల్లో విఘ్నాలు రాకుండా ఉంటాయి. కాబట్టి తప్పకుండా, లేదా వివాహం తొందరగా జరగాలనుకుంటే ఒక ఎనిమిది మంగ తొమ్మిది మంగళవారాలు కానీ ఆరు మంగళవారాలు కానీ సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేసుకోండి. దానివల్ల మీకు తొందరలో మీ సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. ఇవి ఈరోజు ప్రత్యేక రెమెడీలు. ఇక తారాబలాన్ని పరిశీలిస్తే ఈరోజు స్వాతి నక్షత్రం కాబట్టి స్వాతి నక్షత్రం వారికి అశ్విని మఘ మూల నక్షత్రాల వారికి సాధనతార అవుతుంది కాబట్టి బాగుంటుంది. వీరికి ఆ అశ్విని భరణి పూర్వఫల్గుని పూర్వాషాఢ నక్షత్రాలు ప్రత్యక్తార అవుతుంది కాబట్టి ఈరోజు బాగాలేదు. కృత్తిక ఉత్తరాఫల్గుని ఉత్తరాషాఢ నక్షత్రాలు క్షేమతార అవుతుంది కాబట్టి వీరికి బాగుంటుంది. వాహన కొనుగోలు ఏమైనా చేసుకోవచ్చు. అలాగే ఉద్యోగాలకు అప్లై చేసుకోవడానికి కూడా బాగుంటుంది. Competitive exams, government jobs apply చేసుకోవడానికి. రోహిణి హస్త శ్రవణ నక్షత్రాలకు విపత్తార అవుతుంది కాబట్టి బాగాలేదు ఈరోజు.
ఇవి ఈరోజు దినఫలాలు, తారాబలము, చంద్రబలము, మిగతా
ఇక మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రాలకు సంపత్తార అవుతుంది కాబట్టి ధన విషయంలోనూ భూ సంబంధమైన విషయంలోనూ పనులు చేసుకోవడానికి బాగుంటుంది.
ప్రత్యేక రెమెడీ చేయాల్సింది.
రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి కూడా బాగుంటుంది. అలాగే ఆరుద్ర స్వాతి శతభిష నక్షత్రాలకు జన్మతార కాబట్టి బాగాలేదని ఈరోజు. పురు పునర్వసు విశాఖ పూర్వభద్ర నక్షత్రాలకు పరమైతాత్మ కాబట్టి బాగుంది. ధన విషయాల్లో ఏమైనా పనులు చేసుకోవచ్చు. అలాగే పుష్యమి అనురాధ ఉత్తరాభద్ర నక్షత్రాలకు మిత్రతార అవుతుంది కాబట్టి సర్జరీ చేసుకోవడానికి బాగుంటుంది. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రాలకు నైజంతార అవుతుంది కాబట్టి బాగలేదు. ఇవి ఈరోజు తారబలం ఉండే నక్షత్రాలు. ఇకపోతే చంద్రబలం ఉండే రాశులు ఏంటంటే మేషము, మేషరాశి, వృషభ రాశి మరియు సింహరాశి, తుల, ధనుస్సు, మకర రాశులకు చంద్రబలం బాగుంది. తారాబలం బాగాలేకపోయినా చంద్రబలం బాగుంటే ఈరోజు స్వాతి నక్షత్రం కాబట్టి రాహుగ్రహానికి సంబంధించిన స్తోత్రం జపం చేసుకొని కానీ, ఒక కిలో కందులు దానం చేసి కానీ మీరు ఎవరికైనా పనులు చేసుకుంటే పనులు సాఫీగా సాగుతాయి. ఇవి ఈరోజు తారాబలం ఉన్నాయి. ఇకపోతే ప్రయాణానికి వారసుల పరిస్థితి, మంగళవారం ఉత్తర ఉత్తరానికి ప్రయాణం వారసులు అవుతుంది కాబట్టి ఉత్తరం వైపు ప్రయాణం చేయకూడదు. ఒకవేళ మీరు ఈరోజు తూర్పు వైపు ప్రయాణం చేస్తే ధనలాభము, ద్రవ్యలాభము లాభదాయకంగా ఉంటుంది కాబట్టి ముందుగా తూర్పు వైపు వెళ్ళి పనులు చూసుకోండి. ఒకవేళ తప్పనిసరి పరిస్థితుల్లో మీరు ఉత్తరం వైపు వెళ్ళాలనుకుంటే ముందుగా తూర్పు వైపు వెళ్ళి పనులు చూసుకొని తర్వాత ఉత్తరం వైపు వెళ్ళి పనులు చూసుకోండి. లేదా ఇంట్లో నుంచి బయలుదేరేటప్పుడు ఇంట్లో తూర్పు వైపు వెళ్ళి క్లాక్ వైజ్లో తిరిగి తర్వాత ఉత్తరం వైపు వెళ్ళండి. అప్పుడు మీ పనులు సాఫీగా సాగుతాయి. వెళ్ళే ముందు మీకు సుబ్రహ్మణ్య స్వామికి నమస్కారం చేసుకోండి పూజా గదిలో. అలాగే ఆయనకు సంబంధించిన ధరణి గర్భ సంభూతం విద్యుత్కాంత సముద్రహం కుమారం శక్తిహస్తం తమంగళ ప్రణామం స్తోత్రాన్ని జపం ఇరవై ఐదు సార్లు జపం చేసుకుని బయలుదేరండి. తప్పకుండా పనులు సాఫీగా సాగుతాయి. ఇకపోతే ఈరోజు పుట్టిన శిశువుల్లో స్వాతి నక్షత్రంలో పుట్టిన వాళ్లకు ఎలాంటి దోషాలు లేవు. ఏ పాదాల్లో పుట్టినప్పటికీ కూడా వీళ్ళు చాలా మంచి ఈ న్యాయవాదులు, అడ్వకేట్లు అయి ఉంటారు. ఎవరికి అన్యాయం చేయరు, న్యాయంగా చేస్తారు. ఒక గ్రామానికి అధికారులుగా అయి ఉంటారు. వీళ్ళు బంధుప్రీతి ఎక్కువగా ఉంటుంది, ధర్మకార్యాలు చేస్తారు వీళ్ళు. అలా కీర్తి ప్రతిష్టలు కూడా సంఘంలో బాగా ఉంటుంది. వీరికి స్త్రీ పుట్టినచో కూడా మంచి సత్యం పలుకున్నది, సత్సంతానం కలిగి శత్రువులను జయించుతుంది, నేర్పు కలిగి అయి ఉంటుంది. ముఖ్యంగా పురుషులు ఎక్కువగా అడ్వకేట్లు, లాయర్లు అయి ఉంటారు ఈ స్వాతి నక్షత్రంలో పుట్టిన వారు. సూక్ష్మ బుద్ధి ఉంటుంది, తెలివితేటలు వ్యవహారాలు నిర్వహించే సమర్థత కూడా ఉంటుంది. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.